శాంతి భద్రతల సమస్య తలెత్తే చోట పోలీసులు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారనే విషయం అందరికీ తెలిసిందే. షాపింగ్ మాల్స్, సినిమా థియేటర్ల వద్ద కెమెరాలు ఏర్పాటు చేయడం సర్వసాధారణమే. ఇకపోతే ఇళ్ల వద్ద సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ఓ రైతు తన వ్యవసాయ క్షేత్రంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదెక్కడా, అసలు ఎందుకు కెమెరాను ఏర్పాటు చేశాడని అనుకుంటున్నారా? అయితే ఈ కథనాన్ని చూడాల్సిందే.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మరెడ్డిపల్లి గ్రామంలో రైతు తన వ్యవసాయ పంట పొలం దగ్గర సీసీ కెమెరాలు పిడియేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఎందుకు పిడియేశాడో ఏంటో తెలుసుకోవడానికి హెచ్ఎంటీవీ ప్రత్యేక కథనం.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు నర్సయ్య ఇప్పుడు అందరి దృష్టిని తమ వైపుకు తిప్పుకుంటున్నాడు. తన వ్యవసాయ పొలం వద్ద సీసీ కెమెరాలు అమర్చుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. రాత్రివేళలో దొంగల బారి నుంచి, అడవి పందులు, కోతుల దాడి నుంచి పంటను రక్షించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నానని రైతు చెప్తున్నాడు. సుమారు 40,000 రూపాయలు వెచ్చించి మరీ పొలం వద్ద కెమెరాలను సిద్ధం చేసుకున్నాడు. తమ గ్రామాన్ని ఆనుకుని రాజీవ్ రహదారి ఉండటంతో వాహనదారులు పొలాల వద్ద అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, అంతేకాకుండా రాత్రివేళల్లో జంతువులు నిత్యం పంట చేలపై దాడి చేస్తున్నాయని, కొంతమంది దొంగలు పండించిన పంటలను ఎత్తుకు వెళ్తున్నారని రైతు తెలిపాడు. ఈ ఘటనలు పునరావృతం కాకుండా తమ పంటకు రక్షణ ఉంటుందని సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసుకున్నాడు రైతు నర్సయ్య.
కోతుల నుండి మరియు అడవి పందుల నుండి రాజీవ్ రహదారికి ఆనుకున్నటువంటి పొలములో మా లారీ వాళ్ళు కానీ రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ కూసుండి తాగి ఖాళీ సీసాలు పొలంలోనికి విసిరేయడం వలన మాకు రైతులకు కాళ్ళకు కోసుకపోవడం వలన మాకు చాలా నష్టం జరుగుతుంది. అందుకోసానికి ఇక్కడ ఎవరు వస్తుర్రు, ఈ సీసాలు తాగొద్దు అనేది మేము ఇంటి నుండి సీసీ ఫుటేజ్ని చూసుకొని వచ్చి వాళ్ళకు చెప్తున్నాం. మరి అడవి పందులు కానీ కోతులు కానీ వస్తే మాకు ఇంటిలో నుండి టీవీలో కనబడటం వలన మేము వచ్చి దానికి రక్షణ గురించి వాటిని ఎల్లగొట్టడం జరుగుతుంది. అందుకోసానికి మేము ఈ సీసీ కెమెరాలు 4 ఉపయోగిస్తున్నాము. ఇట్టి ఖర్చు 30 నుండి 40 వేల వరకు ఖర్చు వచ్చింది. అందువలన అప్పటి నుండి మాకు చాలా రక్షణగా ఉంటుంది.
పొలం చుట్టూ 4 సీసీ కెమెరాలు అమర్చుకున్నాడు. ఈ కెమెరాలతో నిత్యం పంట చేలను పర్యవేక్షిస్తున్నామని, ఎంతో ధైర్యంగా ఉంటోందని రైతు తెలిపాడు. అడవి జంతువులు, గుర్తు తెలియని మనుషులు కనిపించగానే వెంటనే వెళ్లి తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు.
ఈ సీసీ కెమెరాల ఉపయోగం ఏంటంటే అడవి పందుల నుండి కానీ కోతుల నుండి కానీ రక్షణ కోసం వాళ్ళు ఫిట్ చేసుకున్నారు. సో అలా ఆ కోతులు కానీ అడవి పందులు కానీ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఇంటి దగ్గర వాళ్ళు మానిటర్లో చూసి ఎంబటే వచ్చి ఇక్కడ ఊరు పక్కనే ఉంది కాబట్టి చూసుకొని ఆ పందులను ఎలగొట్టడం జరుగుతుంది. అదేవిధంగా కరెంటు వచ్చింది పోయింది, మనకు పంపు పోస్తుందా లేదా కూడా ఈ సీసీ కెమెరా ద్వారా వీక్షించే అవకాశం ఉంది. అదేవిధంగా రైతులు కూడా చాలామంది ఇలాంటి అవకాశం ఉంటే ఉన్నవాళ్ళు సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవడం ద్వారా పందుల నుండి కానీ కోతల నుండి కానీ లేదంటే కరెంటు పోవడం వచ్చడం ద్వారా కానీ సమాచారం తెలుసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి మీరు కూడా ఈ రైతులాగానే మీరు కూడా ఫిట్ చేసుకుంటే బాగుంటుందని నా సూచన.
అదేవిధంగా ఇది కూడా ఎక్కువ ఖర్చు ఏమి ఉండదు. సోలార్ ద్వారానే ఈ సీసీ కెమెరాలు రన్ అవుతూ ఉన్నాయి. కరెంటు పోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా సోలార్ ద్వారానే ఇది రన్ అవుతూ ఉంది కాబట్టి మీరు కూడా ఫిట్ చేసుకోవాలి రైతులు. అదేవిధంగా రాజీవ్ రహదారి పక్కనే ఉన్నది. ఈ వచ్చే పోయే వాహనాల వారు ఈ మద్యం సీసాలు తాగి ఈ పొలంలో విసిరేయడం జరుగుతుంది. అది కూడా మేము సీసీ ఫుటేజ్లో చూసుకొని ఎవరు విసిరేశారు ఏంది అనేది వాళ్ళకు హెచ్చరించడం జరుగుతుంది.
ఏదేమైనా ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రైతులకు సహకారిగా ఉంటూ పంట చేలను రక్షిస్తుండటం హర్షించదగ్గ విషయం.
మేము వ్యవసాయ పొలం దగ్గర అందుబాటులో లేకున్నా కూడా ఎక్కడున్నా మా పంట ఎలా ఉంది, ఎవరు వస్తున్నారు పోతున్నారు, పందులు కూడా వస్తున్నాయా, కోతులతోని పంట ఖరాబ్ అవుతుందా అని చెప్పేసి తెలుసుకోవడానికే వ్యవసాయ పొలం దగ్గర సీసీ కెమెరాలు పిడిచేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సీసీ కెమెరాలు కూడా కరెంటు లేకున్నా కూడా సోలార్ సిస్టమ్ ద్వారానే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి కాబట్టి దీనికి మాకు ఎంతో ఉపయోగం ఉందని చెప్పి తెలపడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు చందుతో యాదగిరి గౌడ్, HMTV Siddipet.